బాలు అయితే సేటు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నడి రోడ్డులో నా పెళ్ళాన్ని నా పెళ్ళం ముందు రోడ్డు మీద నన్ను ఆపేసి నా కారు లాక్కుంటావా? నువ్వు అసలు ఏం మనిషివి అని చెప్పి బాలు అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అవునా, నీకు కారు కావాలి, నీకు మళ్ళీ నీ ఇది కావాలి అంటే నువ్వు వచ్చి నా కాళ్ళు పట్టుకో అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి బాలు అయితే షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయ్యి సేటు కాసైతే అలా చూస్తూ ఉంటాడు. అవును, నువ్వు నా కాలు పట్టుకుని నన్ను బ్రతిమలాడుకుంటే అప్పుడు నేను నీకు కారు ఇస్తాను అని అయితే చెప్తూ ఉంటాడు సేటు. ఆ మాటలకి ఏంటి, నేను నీ కాలు పట్టుకోవాలా అని అంత నీచంగా బతకడం నాకు అస్సలు ఇష్టం లేదు, నీ దగ్గర అంత దిగజారి బతకను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అయితే చాలా గౌరవంగా దర్జాగా కాలు కడుపు మార్చుకొని ఉండిపో వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పేసి సేటు అయితే గసిరేస్తూ ఉంటాడు. ఆ మాటలకి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఫుల్గా తాగేసి వచ్చి మీనాల ఇంటికైతే వచ్చి గొడవ చేస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే బాలుని తీసుకొని వెళ్ళి అది మన ఇల్లు కాదండి అని చెప్పి లాక్కొని వెళ్ళి మీనా అయితే రండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇది మన ఇల్లు అండి అని చెప్పేసి ఇక్కడ దీపావళికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక మీనా వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాలుతో అయితే నాకు అస్సలు ఇక్కడికి రావడం ఇష్టం లేదు, అసలు దీన్ని మా ఇంటికి తీసుకెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు అని బాలు అయితే వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. నా జీవితాన్ని నాశనం చేసింది, నన్ను నడు రోడ్డు మీద పెట్టింది ఇది, దీన్ని చూస్తుంటే నాకు అవన్నీ గుర్తొస్తూ ఇలా బాధకి తాగాల్సి వస్తుంది, దీనివల్ల నేను ఎక్కువగానే తాగుతున్నాను అని చెప్పి మీనాకాశ్ చూసి అంటూ ఉంటాడు. ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ కూడా బాలు అన్న మాటలకు బాధపడుతూ ఉంటాడు. ఇక మీనా అయితే బాలు అయితే ఫీల్ అవుతూ మాట్లాడుతూ ఉంటాడు. మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది బాలు అన్న మాటలన్నిటికీ.